గురుజాల కేంద్రంగా ప్రధాన ప్రతిపక్ష నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదలిద పేరుతో ఒక బహిరంగ సభను నిర్వహించారు ఆ బహిరంగ సభలో ఆయన మాట్లాడిన తీరు తీరుగాని ఆయన వైసీపీ ప్రభుత్వం మీద ఈ ఏడు నియోజకవర్గాల్లో పల్నాడులో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యుల మీద జగన్మోహన్ రెడ్డి గారి మీద చాలా ఆక్రోశాన్ని ప్రదర్శించారు ఉన్నవి లేనివి కలిపి అనేక రకమైన ఆరోపణలు చేసి జనాన్ని నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేశారు ఆయన ఉపన్యాసం మొత్తం నేను పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాను ఈ పద్నాలుగు సంవత్సరాల కాలంలో ఈ పలనాడుకు ఈ కార్యక్రమాలు చేశాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ కార్యక్రమాలు చేయలేదు నాది బెటర్ అయిన ప్రభుత్వం పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించినటువంటి ప్రభుత్వం చాలా బెటర్గా పరిపాలన చేసింది ఐదు సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన బాగోలేదు అని కంపేర్ చేసి మాట్లాడేటటువంటి మాట ఒక్కటి కూడా మాట్లాడలా పల్నాడు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఒరికి పూడి సెలవు తాను వస్తే పూర్తి చేస్తారట అలాగే పల్నాడు కావాల్సినటువంటి వాటర్ని స్కీమ్ని తీసుకొచ్చి చేస్తాను అనేటువంటి మాటలు మాట్లాడారు నేను అడుగుతా ఉన్నా ఏమయ చంద్రబాబు నాయుడు గారు ఒరికి పూడి ఇవాళ వచ్చిందా నిన్న వచ్చిందా నువ్వు అనేకసార్లు శంకుస్థాపన చేశావే నీ అబ్బాయి కూడా వెళ్ళి శంకుస్థాపన చేశాడే పద్నాలుగు సంవత్సరాలు నీకు ఒరుగు పొడిసెలు గుర్తురాలా అలాగే పలనాడు డ్రాట్ మిటికేషన్కి సంబంధించినటువంటి స్కీమ్ నీకు గుర్తురాలా అవన్నీ మళ్ళా ఎన్నుకుంటే ఇవన్నీ చేస్తాననేటువంటి ఒక అభూత కల్పనను కల్పించేటటువంటి ప్రయత్నం చేశారు దానితో పాటు నాకు చాలా చిత్రం వేసింది ఏంటంటే అందరి జాతకాలు రాస్తున్నాడట చంద్రబాబు నాయుడు గారు అందరి జాతకాలు అంటే ఈ శాసనసభ్యులు ఉన్నారు ఏడుగురు శాసనసభ్యుల జాతకాలు కూడా రాస్తున్నాడట చిత్రగుప్తులాగా రాస్తున్నాడట నాకు అర్థం కాద ఈయన చిత్రగుప్తుడు చిత్రాలు రాస్తాడు వాళ్ళ అబ్బాయి ఏమో రెండు పుస్తకం రాస్తాడు ఏం చేసుకుంటారా ఈ పుస్తకాలు రాసి మీరు మీరేమన్నా అది కాదుగా మునిగిపోతున్నటువంటి పడవ అందరికీ అర్థమవుతుంది నిన్న నీ ఉపన్యాసం మొత్తం ఇంటే ముడిపోతున్న బలాన్ని ఏ విధంగా కాపాడుకోవాలనేటువంటి తాపత్రయమే మీలో కనిపిస్తుంది తప్ప మన తిరిగి అధికారంలోకి వచ్చేటటువంటి ఉన్నటువంటి రాజకీయ పక్షంగా మీకు కనిపించడం లేదు పద్నాలుగు సంవత్సరాలు ఏం చేశావు ఈ రాష్ట్రంలో ఏ గ్రామం అయితే ఇది ఏం చేశామని చూపించగలంటే దానికి సమాధానం లేదు ఈరోజు లేనిపోయినటువంటి ఒక అభూత కల్పనను సృష్టించుకొని ఇక ఉన్న వాళ్ళందరూ కూడా దుర్మార్గులు అక్కడ ఏడుగురు పిల్లలు రామకృష్ణారెడ్డి గారు మారించుడంతా ఆయన మాట మాట్లాడు ఆయన మాట దమ్ముంటే మార్చి దమ్ము తిని ఓడించు నీకు ఆ దమ్మున్నారని అడుగుతా ఉన్నా ఆయన దుర్మార్గుడు మారించడు ఇలాంటి పేరు అయ్యారు రాసే పేరు పెట్టడం నీకు అసలు దమ్ముంటే ఓడించే దమ్ము నీకున్నారని అడుగుతా ఉన్నా భయపడుతున్నావు పిల్లలు రామకృష్ణారెడ్డి గారు అంటేనే భయపడేటటువంటి పరిస్థితి ఎందుకునే వరకు ఓపెన్ ఎదుగైనటువంటి వ్యక్తి ఆయన గురించి అవ్వకు చవాకు మాట్లాడుతున్నావు కాసు మహేష్ గురించి మాట్లాడుతున్నావు కాసు మహేష్ ఇవాళ కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు మనం చేస్తున్నాం వారి కుటుంబం వారి పాటుగారు వాళ్ళ నాన్నగారు ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి పదవులను నిర్వహించి రాష్ట్రానికి మేలు చేసినటువంటి వ్యక్తులు మరి ఆయన మీద ఓడిపోయిన గురించి చెప్పలేమని నువ్వు మా ఊళ్ళో బాధ తీసుకు ఐదు సంవత్సరాల మీద బ్రహ్మాలు తీసావు రజనీ గారి గురించి చెప్పు రజని గారి మీద ఓడిపోయిన గురించి చెప్పు లేదు శంకరరావు గారి గురించి ఎస్ గురించి శంకరరావు గారి గురించి మాట్లాడావు శంకరరావు గారి మీద ఓడిపోయినా గురించి చెప్పు వీళ్ళు ఏం పదవి తీశారు ఐదు సంవత్సరాల పరిపాలన ఏం చేశారు ఒకసారి గుర్తించుకోమని మామూలు చెప్తున్నా నువ్వు చెప్పకపోయినా రాష్ట్ర కానీ మనం చేస్తున్నా లేదంటే ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ప్రజలకు మనం చేస్తున్నా శంకరరావు గారి మీద ఓడిపోయిన లేదు కాసు మహేష్ గారు గారు ఊరిపోయినా అయినా చిరుకూరు పేరులో రజనీ గారు గారు ఊరిపోయినైనా ఎంత బ్రహ్మాండంగా ఐదు సంవత్సరాలు పరిపాలన చేశారో నేను ప్రత్యేకంగా చెప్పాలని అని ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకోండి ఒక్కసారి నమలు వేసుకోండి ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన చేశారో ఏ చిట్టుగా అడుగుతాడు ఏవర్గాలు ఏమర్ ఏసిన పెట్టుకుని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని గెలిపించినటువంటి ఘనత నా గురించి కూడా మాట్లాడాడు ఆరోపణ చేయలేదు నేను అంబోరు కొత్తగా మాట్లాడటం కాదు అది కూడా ఎందుకు మాట్లాడారో అది తెలియదు ముందు మాట్లాడే మాట్లాడు రాబాపడు రాబాపూరు మాట్లాడాలి మాట్లాడుతున్నారు మీ సభలోనే నా అభివృద్ధి చేస్తున్నాడంటే నాకున్న ప్రాధాన్యత ఏంటో నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదని మనం చేస్తాం అప్పుడు తెచ్చింది అమ్మ బాబు నన్ను ఆంబోదం ఉన్నప్పుడు నేను అంటూనే ఉంటా దాని ఏం సందేహం లేదు మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారు నన్ను అంటున్నావు చెప్పేది కదా స్టాండర్డే కదా ఆంబోతులకు ఆవుల్ని సప్లై చేసి రాజకీయంగా ఎదిగినటువంటి వ్యక్తివి నారా చంద్రబాబు నాయుడు గారు గుర్తు పెట్టుకోమని మనం చేస్తున్నా ఇలా పదే పదే ఆంబోలు అంటే ఏ ఆంబోలకు ఏ ఆవులు సప్లై చేసావో కూడా చిట్ట తీస్తా జాగ్రత్త మనం చేస్తున్నా అది కూడా చేసి అర్ధస్తుతో సహా చెప్తే నువ్వు మళ్ళీ ఏడవాల్సి వస్తున్నాయ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడేటప్పుడు కాస్త

తెలుగుదేశం మోసం చేశావు నీ బంధువుని కూడా మోసం చేసినటువంటి ఫోర్ ట్వంటీ వ్యక్తి మీద ఊయి బాగా నువ్వు మాట నీ నూకలు చెల్లేలా ఇంకా ఈ రాష్ట్రంలో నీకు భవిష్యత్తు లేదు నీ పార్టీకి భవిష్యత్తు లేదు అందువల్ల దానితో నేను కాదు వెంకటేశ్వరు నేను ఇన్ని వెంకటేశ్వరాయ చక్కడు ఉంటాడు చక్కడా చేస్తాడు శంకర్ ప్రసాద్ గారు చేస్తున్నాడా ఏం పోయేదా వచ్చిందో నాకు అర్థం కాలేదు ఇలాంటి తప్పుడు ఆరోపణలు చేసేటటువంటి కార్యక్రమాన్ని నువ్వు చేస్తున్నావు ఇది మంచిది కాదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను నువ్వు చాలా సందర్భాల్లో చాలా విషయాలు మాట్లాడావు ఇప్పుడు కూడా అదే విషయాలు మాట్లాడుతూ ఉన్నావు ఏమిటంటే పోలీసు ఒక్కసారి గురించి మాట్లాడారు సరే ఆయన నా మీద పోటీ చేసి ఒకసారి గెలిచాడు రెండవసారి అందరితో పాటు ఏరుగులతో పాటు ఆయన ఓడిపోయాడు ఎస్ ఇక్కడ నేను మనం చేస్తున్నా రాష్ట్ర ప్రజానీకాన్ని పలనాడు ప్రజానీకాన్ని మనస్ఫూర్తిగా అడుగుతున్నా కోడెల శివప్రసాద్ గారు ఆత్మహత్య చేసుకోవడానికి మరణించడానికి ఎవ్వరు కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా లేదు అంబటి గారా నువ్వా ఒక్కసారి ఆలోచనతో చేస్తున్నాడు ఎందుకంటే కేవలం కోడెల శివప్రసాద్ గారి మరణానికి ప్రధానమైన కారణం నువ్వు నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకంటే కోడెల శివప్రసాద్ గారు చనిపోక ముందు కూడా ఆత్మహత్యా ప్రయత్నం చేసుకున్నాడు ఎందుకు ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నాడు కోడెల శివప్రసాద్ లాంటి సీనియర్ పొలిటీషియన్ వాటిని పాలైతే ఇటువంటి కూడా ఇవ్వలేదు కదా నువ్వు ఆ కుటుంబాన్ని పక్కన పెట్టాలని నిర్ణయించావు కదా పక్కకు నెట్టాలని నిర్ణయించుకున్న తర్వాత ఆ బాధ పడలేక మానసికంగా ఒకటికి రెండు సార్లు నిన్ను కలుసుకోవడానికి ప్రయత్నం చేసిన వారి కుటుంబాన్ని కానీ వారిని కానీ పక్కకు నెట్టేసినటువంటి దుర్మార్గులేవు నువ్వు అందువల్లే ఆయన మానసికంగా కూిపోయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటే ఎల్లి కదా ఎవరు పట్టి పట్టి పుల్లాలకు కూడా వెళ్ళారు ఇవ్వండి ఆత్మహత్య చేసుకో చేసుకోవడానికి ప్రయత్నం చేశాడు సేవ్ అయ్యాడు ఆసుపత్రిలో వెళ్ళి పలకరిద్దామంటే ఆ దుర్మార్గుడిని పలకరించొద్దు ఆ దుర్మార్గుడికి నాకు పడదు అని చెప్పి ఆ మాట ఆయనకి చేరవేస్తే మరింతగా కుంగిపోయి గతం లేని పరిస్థితుల్లో నేను ఒకటి మనం చేస్తున్నా కోడ అనేటువంటి వ్యక్తి రాజకీయ నేత భయపడేవాడు కాదు శత్రువులకు భయపడేవాడు కాదు శత్రు రాజకీయ పక్షానికి భయపడేవాడు కాదు కానీ నీకు భయపడ్డాడు నీ నీ నిరాకరణ వల్ల భయపడి ఆత్మహత్య చేసుకుంటే దాన్ని కూడా సొమ్ము చేసుకునే కార్యక్రమం కోసం ఒక్కసారి మరణానికి చంద్రబాబు వైసీపీ కారణం అని మాత్రం నిజమేనయ్యా వైసీపీ కారణమే అనుకున్నాం వైసిపి వైసీపీ అయితే ఎంత సింపతి వస్తుంది మరి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అబ్బాయితో వాళ్ళ అమ్మాయితో టిక్కెట్ ఇవ్వచ్చు కదా ఎందుకు పక్కన పెట్టాం నాకు అర్థం కాలేదు కోడలసివ ప్రసాద్ మరణించినా కూడా కోడలశివ్రసాద్ మీద కక్ష నీకు కాబట్టి వారి కుటుంబంలో ఎవరో రాజకీయ భవిష్యత్తు లేకుండా అణిచివేయడానికి పైపులు చేసినటువంటి దుర్మార్గు ఇది రాష్ట్ర ప్రజానికి తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ పలనాడు ప్రజలు తెలుసుకోవాలని కూడా ఈ సందర్భంగా నిర్మాణం చేస్తున్నారు చీంచారు ఇలా కోసం చేస్తా అంతేకాదు మా శ్రీకృష్ణదేవ గారినియోచుకుంటే ఉన్నాం ఆయన తోసుకోకుండా దాకా గంజాయి వనంలో ఉన్నాను ఇప్పుడు తులసి వనంలో వెళ్ళాను నువ్వు తులసివి నువ్వు తులసివి తులసి మొక్కవి నీ తెలుగుదేశం పార్టీ తులసి మొక్క మేము గంజాయి మొక్క నాకు అర్థం రా నేను ఒక్కటి విషయంలో ఒక్క విషయాన్ని చెప్పాలి ఇక్కడ నావు గారి కుటుంబం ఎప్పటి నుంచో ప్రయత్నం చేస్తుంది పార్లమెంట్ పేదాలని మన నాన్నగారు కూడా కంటెస్ట్ చేశారు ఇంతకుముందు నీకు గుర్తుండే అవుతుంది లక్ష్మీ పార్వతి పార్టీ తరఫున తెలుగుదేశం టికెట్ ట్రై చేశాడేమో తెలియదు ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో దశాబ్దాల నుంచి పార్లమెంటుకు వెళ్ళాలని శ్రీకృష్ణ గారు తండ్రి శ్రీకృష్ణ గారు ప్రయత్నం చేస్తే ఆ ఛాన్స్ అంటూ వచ్చింది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లావు శ్రీకృష్ణ గారు యంగ్స్టర్ పలనాడు నుంచి గుంటూరులో నిలబడతానని చెప్పి గుంటూరులో నిలబడిన పలనాడు తీసుకొచ్చి పలనాడులో గెలిపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అలా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో గెలిచి తెలియదు ఆయన ఇష్టం నేనేం కాదు ఎందుకు వెళ్ళాడు అంటున్నా నా నేపథ్యం ఏంటి అంటున్నా ఇక్కడ ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి ఏడు నియోజకవర్గాలు వాసేకిచ్చారు ఒకటి కూడా రిజర్వేషన్ లేదు ఈసారి బీసీలు ఇవ్వడం ధర్మంగా ఉంటుందని జగన్మోహన్ రెడ్డి గారు భావించి శ్రీకృష్ణదేవరాయ గారు మీరు గుంటూరు వెళ్ళండి ఇక్కడ బీసీకిద్దాం యాదవకిద్దాం అని చెబితే ఎద్దిస్ట్ కాలేకపోయారే ఎస్ట్ కాకుండా గుంటూరు పోటీ చేయి లేదా లేదని ఇక్కడే పోటీ చేస్తాను మందుకేసి తగాదా పడి పార్టీ మారిన విశ్వాస ఘాతకుడు శ్రీకృష్ణ దేవరాయ్ గారిని మనం ఇవాళ మళ్ళీ సిరేవో తోటి హక్కు ఆ విశ్వాస ఖాతపు దైవటువంటి శ్రీకృష్ణ దేవాలాయ గారికి లేరు లాసమ సందర్భన మనం చెప్పు అంటే కాదు పాపం జగన్ కృష్ణ మూర్తి గారు బొయసర్ కాంగ్రెస్ పార్టీ విట్నప్పుడు రాశయ్య గారు మరణించినప్పుడు జగన్ కృష్ణ మూర్తి గారు జగన్ మోహన్ గారు దగ్గరికి ఆయన వెంట వచ్చారు టికెట్ ఇవ్వలేదు బొయెంపుతారు ఎంఆర్సీ ఇచ్చారు వలబైకి జెట్టీ తీసి ఇచ్చారు ఎమ్మెల్సీతో ఆకోకుండా క్యాబినెట్ ర్యాంక్ కోసం ఇప్పించాలి ఇంతగా గౌరవించాలి అలా గౌరవించిన జంగా కృష్ణమూర్తి మనస్తత్వాన్ని కూడా విషఫలితలేసి నువ్వు వాటి నుంచి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశావు ఏదో జంగా కృష్ణమూర్తి గారు సీట్ ఇస్తారని యాదవ సమాజానికి చెందిన వారికి సీట్ ఇస్తారని చెప్పారు అది కూడా ముంచారు కదండయ్య శ్రీకృష్ణదేవరా నీ మాట నమ్మి జంగా కృష్ణమూర్తి యాదవ సమాజానికి చెందినటువంటి వ్యక్తి కూడా మునిగిపోయేటటువంటి పరిస్థితి తీసుకొచ్చి మీకన్నా చీటల్స్ ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి గారు స్టైల్ గా చెప్తారు ఇలా మోసాలు చేయాలనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం ఇలాంటి రాజకీయాలు కుళ్ళు రాజకీయాలు చేసి లావు శ్రీకృష్ణదేవరాయ తులసి నొక్కట మేము గాంధీ ఒక చేస్తున్నా లావు శ్రీకృష్ణదేవరాయ గారే కాదు నా మీద పోటీ చేస్తున్న వ్యక్తి గురించి కూడా మాట్లాడు చాలా సీనియర్ నాయకుడు చాలా గొప్పవారు ఏం గొప్పవాడో నాకు అర్థం కాలేదు ఒకసారి జరిగే మన నీ చరిత్ర ఆయన చరిత్ర వీళ్ళిద్దరూ ఎట్లా తిట్టుకున్నాడని తెలిసింది ఈ పెద్ద మనిషి నా మీద పోటీ చేస్తున్నటువంటి వ్యక్తిని మొత్తం చేసి చెప్తున్నాడు చాలా పెద్ద మనిషి చాలా సౌమ్యుడు చాలా మంచివాడు చాలా గొప్పవాడు నిన్ను ఎట్లా తిట్టాడు గుర్తు మర్చిపోతావు నీకే సిగ్గు శరమ లేదు నీకు రాజకీయాలు అధికారం ఉంటే చాలు తప్ప నీకే సేపు లేదు నిన్ను వాడు వీడేం దిట్టారు నీళ్ళు పక్కన జరిగే ఎవరు పోతాడు ఎవరు చంపుతాడు నేను మనమే చేస్తున్నా ఇవాళ నేను నీకు ఒక్కటే తెలుగుదేశం కార్యకర్తలకు కూడా మనం చేస్తున్నా ఈ శ్రీకృష్ణ గారు కానీ కన్నా లక్ష్మణ గారు గాని యు ఆర్ నాట్ తెలుగుదేశం ఆల్ కాంగ్రెస్ ప్రొడక్ట్స్ లావు శ్రీకృష్ణ దేవరాయలు అయితే పచ్చిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రొడక్ట్ వీళ్ళు దగ్గర ఉంటారు అన్నారా మన ఛాన్స్ అయితే మన గులాబాలు చేపేస్తారు మాలాగే సిన్సియర్ గా ఉండే మనుషులు కాదు నా అనిల్ కుమార్ గారిలాగాను జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన నిర్ణయాన్ని సిరసా ఊహించి పార్టీలో ఉండే వ్యక్తులు లాంటి వారు కాదు ఈ పార్టీలో ఛాన్స్ తర్వాత ఆ పార్టీలో పోతారు చూశాక చరిత్ర అలాంటి దుర్మార్గుని పక్కన పెట్టుకొని పక్క వర్షం ఒకలాగా మేము గందగారి ఒక ఏం పోయేగా వచ్చినాయో చంద్రబాబు నాయుడు గారికి నాకు అర్థం కాదు ఇలాంటి మాటలన్నీ మాట్లాడి ఏదో గందరగోళాన్ని కూడా సృష్టించాలనేటువంటి ప్రయత్నం మునిగిపోతున్నటువంటి పడవని ఏదో విధంగా మునిగిపోతలేదని చెప్పుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు చేసేటటువంటి ప్రయత్నం దయచేసి అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాం నిన్న పల్నాడులో జరిగినటువంటి ఈ రా కదలిరా ఏ విధమైనటువంటి సందేశం ఇవ్వకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలి నేను అడుగుతా ఉన్నా జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతాడు ఏమని యూజన్ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు యూజర్ త్రో అంటే గుర్తొచ్చేది ఎవరికి ఈ రాష్ట్రంలో యూజర్ త్రో చేసినటువంటి నాయకుడు ఎవరు అంటే నారా చంద్రబాబు నాయుడు గారు భావస్వామికి వాడుకుంటాడు తర్వాత వదిలేస్తాడు ఇది తెలిసినటువంటి సత్యం అందరికీ ఎంతమందిని వాడుకుని వదిలేశారు చివరికి ఎన్టీ రామారావు గారి కుటుంబానికి కూడా ఏదో బాలకృష్ణ ఏదో నీ బంధువు నీ కొడుకు పిల్లలు కాబట్టి ఎవరు రెండాడు కానీ మీ తమ్ముడిని ఏం చేశావు హరికృష్ణ ఏం చేశావు నీ తోడని ఏం చేశావు వీళ్ళందరినీ వాడుకుని వదిలేసి అధికారంలో వదిలేసి తొక్కేసినటువంటి యూజ్ అండ్ తెలిసినటువంటి వ్యక్తి భారత రాజకీయాల్లో ఎవరైనా ఉన్నారు అంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు తప్ప మరొకరి కాదని మనం అదే అంటే అడుగుతా ఉన్నా హూక్రిడ్ కోడ చెప్పు సమాన కోడల మరణానికి నువ్వే కారణం వంగవీటి మోహనంగా మరణానికి నువ్వే కారణం ఈ రాష్ట్రంలో అనేక విధ్వంసాలు అనేక హత్యలు నీ అధికార దాహమే కారణం నీ అధికార దాహం ఇవ్వండి నుంచి హింసలు చేసి మ్యానిఫేషన్ చేసి నిలబెట్టుకున్నావు ఇంకా నీ ఆర్డర్లు ఇచ్చిన పరిస్థితి వచ్చాయి రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడే నీ ఆటలు చాలా లేదు నువ్వు మరుగున పడిపోయావు కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర రెడ్డి గారు మరణం తర్వాత ఆ గ్యాప్లో లోక ఐదు సంవత్సరాలు నువ్వు ముఖ్యమంత్రిగా చేయగలిగావు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత స్టైల్ పాలిటిక్స్ ఆడేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టుగా చెప్పే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మేనికులేటర్ కాదు ప్రజల వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ప్రారంభం అయిన తర్వాత ఇంత తెలుగుదేశం భూస్థాపితం కావడం ఖాయం అనే విషయం అందరికి అర్థమైంది మీ ఆడిపోయే దీపాన్ని జరుగుకొని ఎంత చుంచుకున్నాను నిన్న తన నోరంతా చించుకుని చించుకుని పేరాట తమ్ముడు అంటాడు ఏంటో మధ్య మధ్య కాదు తమ్ముడు అనుమానం అధికారంలో రామని నువ్వు అధికారంలోకి వచ్చేది లేదు సచ్చేది లేదు మా సిద్ధం సభలు చూస్తుంటే అర్థమవుతుంది రాష్ట్ర ప్రజలు ఎంత ప్రేమగా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి అధికారంలోకి తీసుకురావాలని తాపత్రయపడుతున్నారో నీకు అర్థమైంది కానీ ఏదో మసి మూసి చేసి నీ కేడను మన్నించుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు మా దగ్గర నుంచి వదిలేసిన వాళ్ళు మా దగ్గర నుంచి మోసం చేసిపోయినోళ్ళు మీకు దిక్కయ్యారు తప్ప అసలు మీ క్యాడినెట్లేటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి ఈ రాష్ట్రంలో మళ్ళా తిరిగి మీరు అధికారంలోకి రావడం అనేది జరగనటువంటి పని అని ఈ సందర్భంగా నేను చెప్తూ చాలా మాట్లాడుతున్నాడు వైసీపీ కూడా పన్నావు ఎలా కాపాడు చూస్తా అంటే కాపాడు కూడా చూసుకొని జమల్ని అధికారంలోకి చూస్తే నువ్వు అధికారంలో రావాలి వేరే విషయం ఏదేదో పెద్ద పెద్ద భీంకాలు పడిపేటటువంటి పరిస్థితి ఆ పవన్ కళ్యాణ్కి నీకు పిచ్చెక్కినట్టుంది ఏదో తగాదా కోర్టు లాగా ఉన్నారు మీ టైం అయిపోయిందనే విషయాన్ని దయచేసి గమనించాలని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి తెయపరుస్తున్నా ఏమని ఆ తాకట్టులో సచివాలయం జగన్ సర్కార్ మరో భావన ఏం పోయేగా వచ్చినాయ అర్థంబద్ధం ఉన్నా పశ్చాలు ఆంధ్రజ్యోతి ఈనాడు పచ్చ అబద్దాలు పచ్చ అబద్ద పచ్చ అబద్దాలు రాసి ప్రజల్ని నమ్మించాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ప్రచారం గోబెల్ ప్రచారం అంటారే ఆంధ్రజలు రాయడం ఈనాడు క్యారీ చేయడం టీవీ ఫైవ్ చెప్పడం ఈనాడు చెప్పడం చంద్రబాబు నాయుడు మాట్లాడారు ఇదే కళ్యాణ అక్రమం సెక్రటేరియట్ ని తాకట్టు పెడతారా ఇంపోయే కనిపిస్తే పచ్చి అబద్దాలు రాస్తారు సెక్రంటరియట్ తాకట్టు పెట్టిన మాట ఆ వాస్తవం ఏదో మాట్లాడుతూ పిచ్చి రాతలు పచ్చ పచ్చలాటలు పచ్చి రాతలు రాసి ఏదో కొందనే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద తాపత్రయ పడుతున్నటువంటి అంశమే తప్ప ఈ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి వీళ్ళిద్దరు రాధాకృష్ణ రామోజీరావు అసలు పత్రిక విలువలే మర్చిపోయారు ఏదో తప్పం చేసి రాసేయడం ప్రజలు నమ్మించాలని ప్రయత్నం చేయడం కానీ మీ రెండు పత్రికలు మీకున్న మూడు టీవీలు ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అబద్ధాలు రాయడం చంద్రబాబు నాయుడు గారు ఒక్కోడు వీరుడు అని రాసి పైకి లేపటం తద్వారా ప్రజల్ని మోసం చేయాలని మీరు అనుకుంటున్నారు ఈ బండారం బయటపడిపోయింది ప్రజలకు అర్థమైపోయింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగాను చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగాను ఈ పత్రికలు ఏమి రాసినా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేదు అప్పుడే వాస్తవాలు ఏదో రోడ్డు ప్రమాదం జరిగింది ముగ్గురు చనిపోయారు అక్కడ రైలు ప్రయాణికి రాలేదు ఇలాంటి వార్తలు అయితే నమ్ముతారు తప్ప రాజకీయ వార్తలు వాళ్ళు రాసే రాజకీయ వార్తలు నమ్మేటటువంటి రోజులు పోయాయి పోగొట్టుకున్నారు పచ్చి అవాస్తవాలను ఈ విధంగా రాసి మీరు సొమ్ము చేసుకోవాలని ప్రయత్నం చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఏమంటాడు ఇరవై గారు చంద్రబాబు మాకు పల్నాడులో మీరు ఎలా జీవిస్తారో పల్నాడులో మీరు ఎలా ఉంటారో ఇలాంటి ఊసుబోని సొల్లు కబుర్లు చెప్పి బతకాలని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు నేను మనవి చేస్తున్నా చంద్రబాబు నాయుడు గారి కాలంలో కన్నా సరే అక్కడక్కడ చతుర్మలు సంఘటనలు జరుగుతాయి వ్యక్తిగతంగా కొన్ని కాలాల వల్ల మండలు జరిగినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి కానీ రాజకీయ కక్షలు ఎక్కడ జరగలేదు చిత్రములు ఇక్కడ జరిగిన వాటిని సెపరేట్ చేసినటువంటి పద్ధతుల్లో ఉన్నాం శాంతి భద్రతలు పలనాడులో చంద్రబాబు నాయుడు గారి కాలం కన్నా చాలా ఉన్నాయి రాసుకోని సందర్భంగా మనం చేస్తున్నాం చర్చ చేయడానికి కూడా చంద్రబాబు అయినా లేకపోతే ఎవరితో అయినా పలనాడులో చంద్రబాబు నాయుడు గారి కాలం కన్నా జగన్మోహన్ రెడ్డి గారి కాలంలో శాంతి భద్రతలు మెరుగుగా ఉన్నాయి ఇది వాస్తవం లెక్కలు తీయమని కూడా ఈ నేను మనవి చేస్తున్నా ఎక్కడ శాంతి భద్రతలకు భంగం కలగోకుండా పరిపాలన చేయాలనేటువంటి దృఢ విశ్వాసంతో దృఢమైనటువంటి పరిపాలన చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అందువలనే ఏడుకు ఏడు గెలిపించారు మళ్ళా మనవి చేస్తున్నా ఏడుకు ఏడు గెలుస్తాం విశ్వాసఘాతకుల్ని ఓడిస్తాం తిరుగులేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చరిత్రను సృష్టించే విధంగా మళ్ళా మెజార్టీని కూడా పెంచి చూపించే విధంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు ఉండి దప్పాలు కొట్టడం లేదు సూల్కప్పులు చెప్పడం తప్ప మరొకటి లేదు నేను అడుగుతా ఉన్నా అసలు అసలు పవన్ కళ్యాణ్ సంగతి దేవుడు ఆ లోకేష్ ఏమైపో కనపడలేదు మీకు లోకేష్ కనపడలా లోకేష్ ఉంటే సీమ బ్రామానందం పోయిందో అనుకున్నారేమో మరి లోకేష్ బయట రాని ఎందుకనో ఎందుకన్నా పెట్టారు అన్ని మైలు పాదయాత్ర చేశారు చాలా గొప్పోడు చాలా బ్రహ్మాండంగా తయారై ఉన్నారు ఏమైపోయినా నాకు అర్థం కాల సో ఇవన్నీ మ్యానిఫులేషన్ పాలిటిక్స్ నాట్ ఏ స్ట్రైట్ పాలిటిక్స్ జగన్మోహన్ రెడ్డి గారి స్ట్రైట్ పాలిటిక్స్ నాట్ మేనిఫులేషన్ మేనిఫులేషన్ ఏది మనసులో ఉంటే అది చెప్తాడు చెప్పింది చేస్తాడు చేసి నిరూపించుకున్నాడు మేనిఫెస్టోని నైన్టీ నైన్ పర్సెంట్ పూర్తి చేసి ప్రజలను ఓటదవుతున్నటువంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గుర్తుపెట్టుకోమని ఆలోచిస్తున్న మేనిఫెస్టోని దగ్గర కట్టుకుని తిరిగేటటువంటి తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కానీ చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోని బుట్టదాగా చేశారు కనపడబోన చేశారు టోటల్ అడుగుతోంది భయం లేదు అలాంటి దుర్మార్గమైన రాజకీయాలు చేసినటువంటి వ్యక్తి ఆ దుర్మార్గ రాజకీయాలకు కాలం చెల్లింది చంద్రబాబు కాలం చెల్లింది పవన్ కళ్యాణ్ కాలం చెల్లింది మొత్తం టోటల్ గా అపోజిషన్స్ ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం జనసేన రెండు కలిసినా కూడా వారి కాలం చెందినటువంటి పార్టీలుగానే ప్రజలు భావిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా అత్యద్భుతమైన నూట డెబ్బై ఐదు సీట్లు గెలుచుకొని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబోతున్నాడనే విషయం అందరికీ అర్థమవుతూనే ఉంది ఈ సిద్ధం తర్వాత నాలుగో సిద్ధం తర్వాత అద్భుతంగా అర్థమైపోతుంది దానిలో ఏ విధమైన సందేహం లేదు సిద్ధం రెండో సిద్ధం మూడవ సిద్ధం రేపు పదో తారీఖు నాలుగో శాతం జరిగిన తర్వాత ఈ దేశం తెలుగుదేశం పోటీ చేసేటటువంటి నైతిక అర్హత కోల్పోయేటటువంటి పరిస్థితి వచ్చింది అభ్యర్థులు